Pradeep Ranganathan ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎవ్వర్ని కదిపినా ఈయన పేరే వినిపిస్తోంది. కేవలం రెండు సినిమాలతోనే తమిళనాట సెన్సేషనల్ స్టార్ అయ్యాడు. అంతేకాక మోస్ట్ ప్రామిసింగ్ హీరోగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు. సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లను ఆకర్షించాడు Pradeep Ranganathan. ఇప్పుడు తమిళ్లో ఇతగాడి క్రేజ్ మామూలుగా లేదు. తమిళ స్టార్ Director Shankar, బాలీవుడ్ ప్రముఖ నటుడు అమీర్ ఖాన్ డ్రాగన్ సినిమా చూసి ఇతగాడిని ఇంటికి పిలిపించుకొని మరీ అభినందించారంటే Pradeep Ranganathan క్రేజ్ ఏంటో అర్థమైపోతోంది. అసలెవరి Pradeep Ranganathan? బీటెక్ నుంచి దర్శకుడిగా ఎలా మారారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. Pradeep Ranganathan జూలై ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై మూడులో చెన్నైలో జన్మించారు. బీటెక్ చేస్తున్న రోజుల్లోనే ప్రదీప్ కథలు రాయడం ప్రారంభించారు. అలా సొంతంగా రాసుకున్న కథలను షార్ట్ ఫిలిమ్స్ గా తీయడం స్టార్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో వాట్సాప్ కాదల్ అనే షార్ట్ ఫిలిం తీశారు. ఆ షార్ట్ ఫిలింకు మంచి రెస్పాన్స్ వచ్చింది. వాటిని తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం ప్రారంభించారు. ప్రస్తుతం ఆయన ఛానల్కు ఏడు లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు. Pradeep Ranganathan డైరెక్షన్లో వచ్చిన తొలి చిత్రం కోమాలి. జయం రవి, కాజల్ అగర్వాల్ జంటగా నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద Super hit అయింది. ఆ తరువాత దళపతి విజయ్తో ఓ సినిమా చేయాల్సి ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. ఇక యువతకు కనెక్ట్ అయ్యేలా లవ్ టుడే సినిమాను తెరకెక్కించారు Pradeep Ranganathan. ఐదు కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ సినిమా వంద కోట్లకు పైగా వసూలు సాధించింది. ఈ మూవీలో తానే హీరోగా నటించి దర్శకత్వం కూడా వహించారు. ఈ మూవీ బ్లాక్ బాస్టర్ విజయం సాధించింది. ఇక తాజాగా Pradeep Ranganathan, అనుపమ పరమేశ్వరన్, కయాదు లోహర్ జంటగా నటించిన లేటెస్ట్ ఫిలిం డ్రాగన్ ఫిబ్రవరి ఇరవై ఒకటిన విడుదలై బాక్సాఫీస్ వద్ద దూసుకెళుతోంది. ప్రేక్షకుల నుంచి బ్లాక్ బాస్టర్ టాక్ సొంతం చేసుకుంటోంది. ఈ చిత్రాన్ని అశ్వత్ మారుముత్తు డైరెక్ట్ చేశారు. ప్రస్తుతం Pradeep Ranganathan love insurance company అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీలో ఉప్పెన ఫేమ్ కృతి శెట్టి హీరోయిన్ గా నటిస్తోంది. నయనతార భర్త విఘ్నేష్ శివన్ ఈ సినిమాను డైరెక్ట్ చేస్తున్నారు.